హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో అలాగే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా శ్రీకాకుళం, Seethampeta, పార్వతీపురం మన్యం ప్రాంతంలో ఆదివాసీ గిరిజనులు వాళ్ళు ప్రధాన ఆదాయ వనరుగా పండిస్తున్నటువంటి పంటలను మనము ఈరోజు తెలుసుకుంటాము. అందులో భాగంగా ఈరోజు జీడి పంట కోసము ఈరోజు మనము తెలుసుకుంటున్నాము. ఈ జీడి పంట ఆదివాసీ గిరిజనులు ఎలా పండిస్తారు, ఎక్కడ పండిస్తారు, వాళ్ళ యొక్క పంటల్ని ఎక్కడ వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటారు, ఆ పంట యొక్క వృత్తాంతము, దాని చరిత్ర, మన భారతదేశంలో దాని యొక్క ప్రాధాన్యత, అలాగే ఆ పంటతో గిరిజనులు జీవన విధానము ఎటువంటి మార్పులు వచ్చాయి, జీడి పిక్కల ద్వారా ఎటువంటి ప్రొడక్ట్స్ని తయారు చేస్తారు అనే పూర్తి వివరాలు మనము ఈరోజు తెలుసుకుంటాము. ఈ జీడి పంటను ప్రధాన వనరుగా గిరిజనులు పండిస్తూ ఉంటారు. ఇది భారతదేశానికి పోర్చుగీసు వారి చేత ఐదు శతాబ్దాలకి పూర్వము భారతదేశానికి ఇంట్రడ్యూస్ చేశారు. ఇది భారతదేశంలో ముఖ్యంగా గోవా రాష్ట్రంలో ముందుగా ఇది పండించబడింది. ముందుగా ఈ జీడి తోటను వాళ్ళు నేలను కూరివేత ఆపేందుకు, అలాగే వృక్ష సంపదను పెంచుకునే విధంగా ఈ జీడి పంటను ముందు వాళ్ళు ప్రవేశపెట్టారు. ఈ జీడి పంట ప్రవేశపెట్టిన తర్వాత దీని యొక్క దిగుబడిని చూసి దాని ఉపయోగాలు, అలాగే ఇది ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా ఇది నిలదొక్కుకొని మంచి ఆదాయాన్ని, మంచి పంటల్ని, అలాగే మంచి దిగుబడిని ఇవ్వటంతో దీన్ని క్రమేపీ క్రమేపీ పంతొమ్మిది వందల అరవై తర్వాత ఇది వ్యాపార పరంగా చాలా విస్తరణ రూపంలో దీన్ని భారతదేశంలో సాగు చేయబడింది. అలాగే పండించే రైతుల ద్వారా, అలాగే గవర్నమెంట్ రీసెర్చ్ ద్వారా కూడా ఈ పంటని ఎంతగానో అభివృద్ధి చేశారు. అభివృద్ధి చేసుకుంటూ అలా ఇది భారతదేశంలో ముఖ్యంగా గోవా రాష్ట్రంలో ఇంట్రడ్యూస్ అయినప్పటికీ మిగతా రాష్ట్రాల్లో కూడా ఇది విస్తరించడం అనేది జరిగింది.
ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ జీడి పంటని వారి ముఖ్యమైనటువంటి ఆదాయ వనరుగా భావించి ఈ పంటను అతి శ్రద్ధతో పండిస్తూ ఉంటారు. వీరి పోడు వ్యవసాయంలో ముఖ్యంగా ఈ జీడి మామిడి పంట దృష్టిలో పెట్టుకొని పోడు వ్యవసాయం అనేది చేస్తూ ఉంటారు. ఈ పోడు వ్యవసాయం అనేది చేసే ముందు అంటే సుమారుగా ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెలల్లో ఈ పోడు వ్యవసాయము అంటే జీడి తోటలను పెంచేందుకు అవసరమైనటువంటి ప్రదేశాన్ని వాళ్ళు ముందుగా సిద్ధం చేసుకుంటారు. అంటే ఆ కొండల్లో ఉన్నటువంటి చెట్లను అన్నీ నరికి శుభ్రం చేసి కాల్చిన తర్వాత వాటిని గోతులు తీసుకొని ఆరో నెల వర్షాలు ప్రారంభమయ్యే నాటికి పిక్కల్ని లేదా మొక్కల్ని నాటుతారు. ఈ నాటిన తర్వాత వాటిలో అంతర పంటగా వీరు కందులు కానీ, జునుములు, అలా అనేక రకాలైనటువంటి తక్కువ కాలంలో పండే పంటల్ని సాగు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ జీడి పంట ఈ మొక్కలు పిక్కలు నాటిన మూడు సంవత్సరాల తర్వాత ఇవి పెరిగి పంట అనేది ప్రారంభమవుతుంది. ఈ లోపల యాజమాన్య పద్ధతులు పాటించాలి కాబట్టి ఈ మూడు నాలుగు సంవత్సరాల పాటు ఏమీ ఆదాయం రాదు. కాబట్టి ఆ పోడు వ్యవసాయంలో భాగంగా అంతర పంటలుగా కందులు, జునుములు, అలాగే ఇతరమైనటువంటి పసుపు, అవసరమైనటువంటి పంటల్ని పండించి వాటి ద్వారా ఎంతో కొంత ఆదాయాన్ని పొందుతూ ఉంటారు. ఈ పంట ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఈ పంట జీడి పంట పండుతుంది. అయితే ముఖ్యంగా ఇది ఏప్రిల్ నెల, మే నెలలో చాలా విరివిగా పండి గిరిజనులకు మంచి ఆదాయాన్ని సమకూరుస్తూ ఉంది. ఈ జీడి పంట ఎప్పుడైతే గిరిజనులు సాగు చేయటము మొదలుపెట్టారో ఐటీడీఏ వారి సహాయంతోనూ అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కొంతమంది బంధువులు ఉండగా వాళ్ళ ద్వారా చూసి ఈ పంటను గిరిజనులు విరివిగా సాగు చేసి ఎంతో కొంత ఆర్థిక స్వావలంబన సాధిస్తూ నేటికి కనీస ఖర్చుల్ని వాళ్ళు అవసరాలని తీర్చుకునే అవకాశము ఈ పంట ద్వారా లభించింది.
జీడి మామిడి పంట పూర్వ చరిత్ర కనుక మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే పంతొమ్మిది వందల అరవై తర్వాత గోవాలో ఈ పంటను ప్రారంభించినప్పటికీ ఆ తర్వాత ముఖ్యంగా కేరళ, కర్ణాటక, గోవా, మహారాష్ట్ర మొదలగు దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఈ పంటని సాగు చేస్తూ వచ్చారు. జీడి మామిడి పంట విదేశీ మారక ద్రవ్య సంపాదనలో మొదటి స్థానంలో నిలుస్తూ ఉంది. సంవత్సరానికి సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయల ఎగుమతిని చేయటం అనేది ఈ జీడి మామిడి ఉత్పత్తుల ద్వారా విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదించడం జరుగుతూ ఉంది. ఈ జీడి మామిడి పంట ఆధారంగా సుమారుగా పదిహేను లక్షలకు పైబడి ఇండస్ట్రీలో కానీ ఇంకా పరోక్షంగా కానీ ముఖ్యంగా ఆదివాసీ గిరిజనులు ఎక్కువగాను ఈ జీడి మామిడి పంట ద్వారా ఉపాధిని పొందుతూ ఉన్నారు. మన దేశం విషయంలోకి వచ్చినట్లయితే ఇది అంటే సుమారుగా ఏడు లక్షల హెక్టార్ల ల్యాండ్లో ఈ పంట పండించబడుతూ ఉంది. సున్నా పాయింట్ ఎనిమిది మిలియన్ టన్స్ అంటే ఎనిమిది లక్షల టన్నుల ఈ జీడి పిక్కలు ఉత్పత్తిని సాధించడం అనేది జరుగుతూ ఉంది. ఈ జీడి పిక్కల పరిశ్రమ భారతదేశము ఒక ఒక హబ్బుగా తయారవుతూ ఉంది. జీడి పిక్కలు ప్రాసెసింగ్ యూనిట్స్ ద్వారా పంట సాధన అలాగే వాటి ప్రొడక్షను ఎక్స్పోర్ట్ చేయటంలో భారతదేశం సుమారుగా పదిహేను శాతము వాటాను సాధిస్తూ ఉన్నది. నాలుగు వందల యాభై రెండు మిలియన్ యుఎస్ డాలర్స్ ఎక్స్పోర్ట్ చేయబడుతూ ఉంది. ఒక సంవత్సరానికి సుమారుగా ఏడు శాతంకు పైబడి దీని యొక్క గ్రోత్ను సాధిస్తూ పంట ఉత్పత్తి సామర్థ్యాన్ని అలాగే ఈ పంట పండించే వైశాల్యాన్ని పెంచుకుంటూ పెరుగుతూ ఉంది. ఈ జీడి పిక్కల ద్వారా ఇండస్ట్రీస్ ద్వారా మనము ఉత్పత్తి చేసే ఉత్పత్తులు ముఖ్యంగా అరవై దేశాలకు పైబడి మనము ఎక్స్పోర్ట్ చేయటం అనేది జరుగుతుంది. అందులో అన్నీ డెవలప్డ్, డెవలపింగ్ మంచి ఆర్థిక సంపద కలిగినటువంటి దేశాలకి ఎగుమతి చేయడము జరుగుతూ ఉంది. ముఖ్యంగా U A E, Japan, Netherlands, Saudi Arabia, U S A, U K ఇలా అరవైకి పైన దేశాలకి ఎక్స్పోర్ట్ చేయటం జరుగుతూ ఉంది. ఈ జీడి పంట అభివృద్ధి కోసము భారతదేశ ప్రభుత్వము ముఖ్యంగా జిఎస్టిని పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి, కస్టమ్స్ డ్యూటీ ఐదు పర్సెంట్ నుంచి రెండున్నర పర్సెంట్కి తగ్గించి దీనికి తోడ్పాటుని అందిస్తూ ఉంది. ఇంకా జీడి మామిడి పంటను పండిస్తున్న ప్రధానమైనటువంటి టాప్ త్రీ రాష్ట్రాలు కనుక మనం చూసుకున్నట్లయితే మహారాష్ట్ర ప్రథమ స్థానంలో ఉంది. నూట తొంభై తొమ్మిది పాయింట్ ఏడు టన్నుల జీడి పిక్కల ఉత్పత్తి సామర్థ్యము దేశంలో ఇరవై ఆరు శాతము షేర్ కలిగి ఉంది. రెండో రాష్ట్రము ఆంధ్రప్రదేశ్, ఇది నూట ఇరవై ఏడు పాయింట్ రెండు టన్నుల జీడి పిక్కలు ఉత్పత్తి చేస్తూ ఉండగా పదిహేడు శాతము దేశంలో వాటా కలిగి ఉంది. అలాగే మూడో రాష్ట్రమైనటువంటి ఒరిస్సా ఒరిస్సా నూట ఇరవై ఒకటి పాయింట్ మూడు టన్నుల జీడిపిక్కలు పండిస్తూ ఉండగా దేశంలో పదహారు శాతము. ఇంకా మిగతా ఇతరమైనటువంటి రాష్ట్రాలు పదుల స్థానంలో ఉత్పత్తిని సాధిస్తూ ఉన్నాయి. ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో గనక మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, పార్వతీపురం, Seethampeta ముఖ్యంగా ఆదివాసీ గిరిజనులు కొండ ప్రాంతాలు, ఎత్తైన పర్వత ప్రాంతాల్లో ఇది ఎక్కువగా పంట సాగు చేయబడుతూ ఉంది. అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే నాలుగు వందల ప్రాసెసింగ్ యూనిట్స్ కలవు. ఇవి ఒక రోజుకి నాలుగు వందల టన్నుల ప్రాసెసింగ్ సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. ప్రతిరోజు ఎవ్రీడే డైలీ నాలుగు వందల టన్నుల జీడి పిక్కల్ని ప్రాసెస్ చేస్తూ ఉన్నాయి. ఇందులో గణనీయంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే పలాస యందు రాష్ట్రం మొత్తం నాలుగు వందల యూనిట్లు కలిగి ఉంటే కేవలం పలాస ఆవాస ప్రాంతంలో సుమారుగా మూడు వందల యాభై ప్రాసెస్ యూనిట్లు కలిగి ఉంది. ఇది అధిక మోతాదులో దక్షిణాది రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్, అందులో శ్రీకాకుళం, పార్వతీపురం ఉండటం అనేది చాలా గర్వించదగినటువంటి విషయము. కానీ ఇంత సామర్థ్యము, ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉన్నప్పటికీ కూడా పలాస ఈ ప్రాంతాల నుంచి నేరుగా విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసే అవకాశాలు లేకపోవటం చాలా శోచనీయము. ఇది కనుక ప్రభుత్వం వాళ్ళు కొద్దిగా చొరవ చూపించి ఈ అవకాశాన్ని కల్పించినట్లయితే ముఖ్యంగా శ్రీకాకుళం, పార్వతీపురం, Seethampeta ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ట్రైబ్స్ ఎక్కువగా ఉపాధి పొంది ఇంకా ఈ జీడి పిక్కలు నుంచి ఉత్పత్తులు కనుక మనం చూసుకున్నట్లయితే ముప్పై మూడు రకాల గ్రేడ్స్ని విడదీస్తారు. ఇవి రంగు, రుచి, సైజు, అనేక పారామీటర్స్ చూసుకొని ముప్పై మూడు రకాల గ్రేడ్స్ ఇందులో డివైడ్ చేసినప్పటికీ ముఖ్యంగా ఇరవై ఆరు రకాల గ్రేడ్స్ మాత్రమే ఎక్స్పోర్ట్కి అర్హత సాధిస్తూ ఉన్నాయి. ఈ జీడిపప్పు లేదా జీడి పిక్కలు వీటి ద్వారా మొత్తము పదమూడు రకాల ఉత్పత్తుల్ని తయారు చేయటం అనేది జరుగుతూ ఉంది. వాటిలో ముఖ్యంగా snacks, food ingredients, cashew milk, cashew butter, cashew cheese, cashew cream, cashew yogurt, medicine, cashew powder, cashew oil, cashew skin cream. వీటితో పాటు జీడిపప్పు తీసిన తర్వాత తొక్కలు అంటారు కదా, షెల్ షెల్ ప్రొడక్ట్స్ అయిన ఆయిల్ అండ్ బయోఫ్యూయల్, ఇలా ముఖ్యంగా పదమూడు రకాలైనటువంటి ఉత్పత్తుల్ని సాధిస్తూ ముఖ్యంగా జీడిపప్పు ఎగుమతితో పాటు ఈ బై ప్రొడక్ట్స్ని కూడా ఇతర దేశాలకి ఎగుమతి చేయబడుతూ ఉండి విదేశీ దా మారక ద్రవ్యాన్ని ఇవి గణనీయంగా జీడి ఉత్పత్తులు సాధిస్తూ ఉన్నాయి. జీడి మామిడి పంటలో భారతదేశము ప్రపంచంలోనే రెండవ దేశంగా ఉన్నప్పటికీ మొదటి దేశము ఐవరీ కోస్ట్, రెండవ ప్లేస్లో భారతదేశము, మూడవ దేశము వియత్నాం. ముఖ్యంగా ఇది ఆదివాసీ గిరిజనుల ఏజెన్సీ ప్రాంతంలో పండిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఒక వాణిజ్య పంట. ఈ పంటను పండిస్తున్నటువంటి ఆదివాసీ గిరిజనులు సాధించవలసినటువంటి అభివృద్ధిని అలాగే పొందవలసినటువంటి ప్రయోజనాన్ని పూర్తి స్థాయిలో పొందలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే పంట పండించే విధానంలో సరైన మెలకువలు లేకపోవటము, అదేవిధంగా తోటలకు ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, వాటి మార్కెటింగ్ వ్యవస్థ పనితీరులో మార్కెటింగు చేసుకునే విధానంలో చాలా అవకతవకలు మనకి చాలా స్పష్టంగా కనపడుతుంది. ముఖ్యంగా సరైనటువంటి మార్కెటింగు సౌకర్యాలు లేవు. గిరిజనులు ఎంతో శ్రమటోర్చి అష్ట కష్టాలు పడి కొండల్ని, గుట్టలని, ఎత్తైన పర్వతాల్లో కూడా ఈ పంటను వాళ్ళు ఎంతో శ్రమపడి పండించినప్పటికి కూడా ఈ పంట వాతావరణ పరిస్థితుల్లోనూ అనేక చీడపీడలు వలన కూడా ఈ పంట గిరిజనులు ఎంతగానో కోల్పోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ పంట కొన్ని సంవత్సరాల పాటుగా పూర్తిగా రాబడి చాలా తక్కువగా ఉన్నది. కొన్ని సందర్భాల్లో ఒక ఎకరాకు కనీసము ఒకటి రెండు కేజీలు కూడా ఉత్పత్తిని పొందలేని పరిస్థితులు చాలా బాధ కలిగిస్తూ ఉంటుంది. సాధారణంగా మైదాన ప్రాంతంలో జీడి మామిడి తోట ఒక ఎకరంకి సుమారుగా యావరేజ్ చూసుకున్నట్లయితే పది నుంచి పదిహేను క్వింటాళ్ళు పైబడి వస్తూ ఉంటుంటే, ఆదివాసీ గిరిజనులు స్వచ్ఛమైన ఆర్గానిక్ పంటలు ఏ ఎరువులు పురుగు మందులు లేకుండా పండించిన ఈ పంట యావరేజ్గా ఎకరానికి కనీసము మూడు నాలుగు బస్తాలు, ఐదు బస్తాలు అంటే క్వింటాలు కూడా సాధించలేనటువంటి దుస్థితి. ఏదో విధంగా కష్టాలు పడి శ్రమటోర్చి పండించినప్పటికి కూడా ఆ చేతికొచ్చినటువంటి పంటను సరైన ధరకు అమ్ముకోలేక చాలా ఇక్కట్లు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా దళారుల చేతిలో గిరిజనులు ఈ జీడి మామిడి పంట ఎక్కువగా దళారు పాల అవుతూ ఉంది. తూకవుల్లోనూ మోసాలు, అలాగే రేటులో మోసాలు, ఏ విధంగా చూసుకున్నా గిరిజనులు నష్టపోతూ ఉన్నారు. ముఖ్యంగా జీడి పిక్కలు సాధారణంగా ఆ Cashew Nuts ప్రాసెసింగ్లో పిక్క అనేది పలుకు చాలా ఆరోగ్యకరంగా, దృఢంగా ఉందా లేదనేది సాధారణంగా ఫ్యాక్టరీ వాళ్ళు ఆ పిక్కల్ని శాంపిల్ కట్ చేసి వాటి పర్సంటేజ్ని బట్టి అవి రేటుని కడుతూ ఉంటారు. అయితే ఇక్కడ దళారులు ముఖ్యంగా పాలకొండ, వీరఘట్టము, కొత్తూరు ఈ పరిసర ప్రాంతాల్లో అత్యధికంగా గిరిజనుల్ని మోసం చేస్తూ ఉన్నారు వ్యాపారస్తులు. పిక్కలు కలర్ కలర్కి సంబంధం లేదు పిక్కలకి. సాధారణంగా ఎక్కడ కూడా నేను పలాస ఫ్యాక్టరీలో కూడా నేను గమనించాను. పలాస, మందస, ఆ కోస్ట్ ఈ ఉద్దాన ప్రాంత ఏరియాలో కూడా ఈ జీడి మామిడి అనేది ముఖ్యంగా ఈ జీడి మామిడి ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా పెరుగుతుంది. అలాగే ఎటువంటి భూనైసర్గిక ప్రాంతంలోనైనా పరిస్థితుల్లోనైనా మట్టిలో, నేలలో, ఇది మైదానంలోనూ పెరుగుతుంది, కొండల్లో పెరుగుతుంది, రాళ్ళ గుట్టల్లో పెరుగుతుంది. వర్షాధారము అత్యధికంగా ఉంటే కొంత దీనికి అనుకూలించదు. కానీ ఎటువంటి ఈ ఎండలు ఎండలు ఉన్నా, అలా బీడు భూములైనా, ఎర్రరేగడైనా, నల్లరేగడైనా, ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి వాతావరణంలోనైనా సరే ఈ జీడి మామిడి పంట అనేది పండుతూ ఉంటుంది. పలాస, మందస ఆ సముద్రపు తీరంలో ఆ కోస్టల్ ఏరియా ఉద్దాన ప్రాంతంలో ఇది చాలా విరివిగా పండిస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళు గణనీయమైనటువంటి ఈ సా ఈ సాగు ఉత్పత్తిని పొందుతూ ఉంటారు. సుమారుగా ఎకరాకి పది నుంచి పదిహేను బస్తాలు, ఇరవై బస్తాల వరకు కూడా క్వింటాలు వాళ్ళు ఉత్పత్తిని సాధిస్తూ ఉన్న ఉంటూ ఉంటారు. అయితే ఆ ప్రాంతంలో నేను గమనించింది, వాళ్ళు బాగా తోటలు కాసినట్లయితే వారం రోజుల పాటు పిక్కల్ని ఏరకుండా, అంటే చెట్ల నుంచి తీయకుండా ఉంటారు. అవి నల్లగా పెరిగిపోయి సుమారుగా ఒక అరడుగు ఐదు ఆరు ఇంచీలు హైట్ వరకు పళ్ళు అలాగ పడిపోయి నల్లగా పళ్ళు అయితే పురుగులు పట్టేసి మనము చేయి పెట్టి ముట్టేందుకు చాలా చేయి పెట్టి ముట్టడానికి కూడా మనము చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో కూడా ఆ పిక్కలు నల్లగా ఉంటాయి. వాళ్ళు ఎటువంటి ఎండబెట్టడం కానీ ఏమీ ఉండదు. వాటిని తెచ్చేసి అలాగ గోనుల్లో ఇది బస్తాల్లో కుట్టి అలా నిల్వ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఫ్యాక్టరీ యజమానులు వచ్చి వాటిని కలర్ చూడకుండా పిక్కల్ని కట్ చేసి వాటి పలుకులు నాణ్యతను బట్టి వాళ్ళు ఖరీదుని నిర్ణయించి రైతులు ఒక యూనిట్గా వాళ్ళు వాళ్ళ యొక్క జీడి మామిడి ఉత్పత్తుల్ని అమ్ముకుంటూ ఉంటారు, మంచి లాభాల్ని పొందుతూ ఉంటారు. కానీ ముఖ్యంగా Seethampeta ఈ ఆదివాసీ ప్రాంతంలో, ఈ ఏజెన్సీ ప్రాంతంలో, ఈ పాలకొండ, వీరఘట్టం, కొత్తూరు, ఈ ఈ చుట్టుపక్కల చిన్న చిన్న పట్టణాల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు గిరిజనుల్ని చాలా అతి ఘోరంగా మోసం చేసి పిక్కలు వర్షము వస్తే పిక్కలు ఆటోమేటిక్గా జీడి వలన కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ కలర్ బ్లాక్ రావగానే, నల్లగా అవగానే వెంటనే ఒక సుమారుగా ఒక వంద రూపాయలు ఉన్న రేటుని ఆ టకీ టకీమని ఒక ముప్పై నలభై రూపాయల వరకు తగ్గించి వీళ్ళు మోసం చేస్తూ ఉంటారు. ఇది జీడి పిక్కలు అనేవి పైన పిక్క యొక్క కలర్కి సంబంధం లేదు, అది వాతావరణ పరిస్థితులు బట్టి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ వీళ్ళు ఎలా మోసం చేయాలో అన్ని రకాలుగా మోసం చేస్తూ ఉంటారు. తూకంలో మోసము, కలరు ఏదో పేరు చెప్పేసి రంగు మారిందని వీళ్ళు మోసం చేస్తూ ఉంటారు. పిక్క అనేది కలర్ మారినా సరే లోపల పలుకు అనేది ఎటువంటి అది నాణ్యత తగ్గడం కానీ ఏమీ ఉండదు. ఈ విధంగా ఆదివాసీ గిరిజనులు ఎంతో కష్టపడి పండించిన ఈ పంటను వాళ్ళు సరైన ధరలకు అమ్ముకోలేక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవి అధిగమించేందుకు ఐటీడీఏ అలాగే రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము చొరవ తీసుకుని వీళ్ళకి రైతు సంఘాలు కానీ, లేదంటే ఐటీడీఏ పరిధిలో ఒక మార్కెట్ యార్డును కానీ, అలాగే ధర స్థిరీకరణ ఒక అథారిటీని కానీ ఈ జీడి పిక్కలు ఈ పంటల ద్వారా వాళ్ళు ఆర్థిక అభివృద్ధి సాధించి వాళ్ళు ఆర్థికంగా స్వావలంబన, స్వయం సమృద్ధిని సాధించేందుకు, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఇది ఎంతగానో దోహదపడుతున్నటువంటి పంట. నిజంగా చెప్పాలంటే జీడి పంట అనేది ఆదివాసీ గిరిజనులు ఒక ఆదివాసీ గిరిజనులకి ఇదొక మంచి ఫలసాయాన్ని ఇస్తుంది. ఇదివరకు జీడి పిక్కలు పంటలు, జీడి తోటలు రాక పూర్వము జీ ఆదివాసీ గిరిజనులు చాలా వెనుకబాటుతనం ఉండేది. ఏదైనా చిన్న చిన్న ఖర్చులకు కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. జీడి మామిడి తోటలు ఎప్పుడైతే ఐటీడీఏ ప్రోత్సాహంతో అలాగే ఇతర సంఘాల వారి ప్రోత్సాహంతోనే ఇది ఎంతగానో అభివృద్ధి చెంది గిరిజనులు ఎంతో కొంత ఈ డబ్బును సంపాదించి వాళ్ళ యొక్క అవసరాలని తీర్చుకుంటూ ఉన్నారు. ఇటు ఈ పంటను ఇంకా మెరుగైన పద్ధతుల ద్వారా మన్ మెరుగైన మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించి పంటను అభివృద్ధి చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మనము కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఈ పంట ఎన్ని ఒడిదుడుకులు ఎదురవుతున్నప్పటికీ ఆదివాసీ గిరిజనులు ఒక జీవన విధానంలో వారి యొక్క ఆర్థిక స్తోమత ఎంతో కొంత పెరిగింది. ఇటువంటి జీడి మామిడి పంటలు, మామిడి పంటలు, అలాగే పైనాపిల్, ముఖ్యంగా చీపురు, సీతాఫలం, రామఫలము ఇటువంటి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ని అందిస్తున్న ఇటువంటి ఆదివాసీ గిరిజనుల ఉత్పత్తులకు ఇంకా మంచి మార్కెట్ సౌకర్యం కల్పించి వారి అభివృద్ధికి గవర్నమెంటు అలాగే స్వచ్ఛంద సంస్థలు, మేధావులు మంచి మార్గాన్వేషణ చేసి వీరికి తోడ్పాటు అందించాలని ఆశిస్తున్నాం. వీడియో నచ్చినట్లయితే ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్పై టచ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలు నోటిఫికేషన్ పొందేందుకు బెల్ బటన్ ఆల్ ఓకే చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్పై మీ అభిప్రాయాన్ని టైప్ చేసి ఈ విధంగా సెండ్ ఆప్షన్పై టచ్ చేసి సెండ్ చేయండి. కామెంట్ చేయటం వలన, లైక్ చేయటం వలన వీడియో బూస్ట్ అవుతుంది, మరి కొంతమంది చూసేందుకు సజెస్ట్ చేయబడుతుంది.